Hello అందరికీ, welcome to Manusuni vlog. So ఈ వ్లాగ్ వచ్చేసి అయితే చూస్తున్నారు కదా, నేనైతే వెజిటేబుల్ పులావ్ అయితే చేస్తున్నాను. సో వెజెస్ అన్నీ కట్ చేసుకున్నాను, చూస్తున్నారు కదా. సో టమాటోస్, బఠానీస్ అయితే అన్నీ మంచిగా నీట్గా అయితే కడిగేసుకొని అన్నీ కట్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. సో ఇక్కడ అయితే బాండి పెట్టుకున్నాను, చూస్తున్నాను. నేనైతే రైస్ కుక్కర్ దాంట్లో చేస్తున్నాను, తక్కువ క్వాంటిటీ కాబట్టి. సో చూసేయండి, ఇక్కడ అయితే నేను మొత్తం అన్నీ రెడీ అయితే పెట్టుకున్నాను మసాలాస్లో అండ్ ఏమేమి అయితే కావాలో పులావ్ సంబంధించినవి, ఆనియన్ అవి ఇవి అన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో బాండి అయితే మనం వేడైపోయింది. సో ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కినాక ఆయిల్ వేడైతే అయిపోతుంది. సో కొంచెం ఆయిల్ హీట్ అయినాక మసాలాలు అయితే వేసుకుందాం మనం. సో ఈ ప్రాసెస్లో అయితే చేసేయండి, చాలా బాగుంటుంది వెజిటేబుల్. సో ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. సో స్పైసెస్ అన్నీ వేసేస్తాను, దాల్చిన చెక్క, లవంగం, ఇలాచీ అండ్ పత్తా, బగారాకు ఇవన్నీ అయితే వేసి మంచిగా కలిపేసుకుంటున్నాను. అవన్నీ మంచిగా కొంచెం కలర్ చేంజ్ అవుతాను అయితే మనం ఆనియన్స్ వేసుకుందాము. సో కలర్ అయితే చేంజ్కి అయితే వచ్చింది. ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఆనియన్స్ వేసుకొని మంచిగా కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత టూ మినిట్స్ అట్లనే ఉంచుదాం. సో వేగుతున్నాయి ఆనియన్స్ అయితే వేగుతున్నాయి. ఆనియన్స్ వేగినాక కొంచెం అల్లం అయితే వేసేసుకుందాం. సో చూస్తున్నారా, ఈ విధంగా అయితే మీరు వెజిటేబుల్ పులావ్ ట్రై చేయండి మీ ఇంట్లో. ఎలా వచ్చిందనో కూడా నాకు కామెంట్ చేయండి. సో ఆనియన్ అయితే ఫ్రై అయిపోయింది. సో పచ్చిమిర్చిలు వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చిలు వేసుకొని అయితే నేను వేయించుకుంటున్నాను. సో ఆనియన్ అయితే కలర్ చేంజ్ అవ్వడానికి వచ్చేసింది. సో కొంచెం అల్లం అయితే వేసుకుందాం, మనకు టేస్ట్ తగ్గట్టు అల్లం వేసుకొని అయితే కలిపేసుకుందాం. సో చూస్తున్నారు కదా, ఇలా చేసుకోవాలి. కలిపేసుకున్నాక ఆ తర్వాత ఒక టూ మినిట్స్ అలానే ఫ్రై చేద్దాం. సో కలర్ అయితే మనకు చేంజ్ అవ్వడం స్టార్ట్ అయింది కదా, బ్రౌనిష్ కలర్లో అయితే వస్తుంది. సో అంతా అయిపోయినాక మనం వెజ్జెస్ అన్నీ వేసుకోవాలి. సో వెజ్జెస్ వేసుకొని అయితే మనం అన్ని వెజ్జెస్ వేసుకోవాలి. సో నేను క్యారెట్, ఆలుగడ్డ and cauliflower and carrot, beans వేసుకున్నాను. వేసుకొని అయితే కలిపేసుకుంటున్నాను. అండ్ బఠానీ అయితే వేసుకున్నా. మళ్ళీ అవన్నీ వేసుకున్నాక బఠానీస్ అయితే వేసుకొని మంచిగా కలిపేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా ఎలా వచ్చిందో చెప్పండి. సో అవి కొంచెం వేగాక మళ్ళీ టమాటోస్ అయితే వేసి అయితే అలాగే కాసేపు ఉంచాను. తర్వాత ఉప్పు సో రుచికి తగ్గట్టు మనం ఎంత క్వాంటిటీ చేసినా దానికి ఎంత సరిపోతుందో అంత సాల్ట్ అండ్ కొంచెం పసుపు, కారం కూడా సరిపడా మనం ఎంత చేసినా ఆ క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. సో నేను కూడా నాకు సరిపోయేంత వేసుకున్నాను. సో వేసుకొని అయితే కలిపేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా అన్ని కూర అన్ని వెజ్జెస్ అన్ని వెజిటేబుల్స్కి అంటేటట్టు మనం కలిపేసుకోవాలి. మంచిగా కలిపేసుకొని కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుంటున్నాను. కొత్తిమీర పుదీనా వేసుకొని కూడా కలిపేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మీరు ట్రై చేయండి. ఖచ్చితంగా ఎలా ఉందో కామెంట్ రూపంలో అయితే నాకు చెప్పండి. సో కొంచెం గరం మసాలా అండ్ ధనియా పౌడర్ అండ్ బిర్యానీ మసాలా అయితే వేసుకున్నాను. బిర్యానీ మసాలా కూడా చూసారు కదా, ఎవరెస్ట్ది ఆ బిర్యానీ మసాలా అయితే వేసుకుంటున్నాను. వేసుకొని అయితే కలిపేసుకుంటున్నా కలిపేసుకుంటున్నా. సో ఇలా కలిపేసుకున్నాక కొంతసేపు అట్లనే ఉంచాలి. ఉంచినాక అవి మంచిగా మగ్గినాయి అనంగా అప్పుడు మనం కొంచెం పెరుగు అనేది యాడ్ చేసుకోవాలి. సో నేనైతే మంచిగా కలుపుకున్నా. సో మగ్గడం స్టార్ట్ అయింది కాబట్టి ఇక పెరుగు వేసుకొని అయితే మళ్ళీ ఒకసారి కలిపేసుకొని అయితే అలానే పెడుతున్నా పొయ్యి మీద. సో మనము పెరుగు వేసుకున్నాక ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టాలి. ఎందుకంటే లో ఫ్లేమ్లో పెడితే పెరుగు కూడా పలిగినట్టు ఉండదు అండ్ వెజ్జెస్కి కూడా అంత టేస్ట్ అనేది వచ్చేస్తుంది పెరుగుది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా కలిపేసుకొని ఇట్లా మగ్గేటట్టు పెట్టుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఆయిల్ కూడా మనకు పైన తేలుతుంది. ఇట్లా ఆయిల్ కూడా పైన తేలినట్టు ఉండాలి. అప్పుడే మనకు పెరుగు కూడా మంచిగా దానికి అంటు తగ్గినట్టు అండ్ సో అన్ని వెజెస్కి మంచిగా అంటుకున్నట్టు మసాలా. సో ఆ తర్వాతనైతే నేను బియ్యం వేసుకున్నాను. బియ్యం వేసుకొని ఒకసారి అట్లా కలిపేసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నా. సో నాకు క్వాంటిటీ ఎంతనో దానికి అంతకు సరిపోయే వాటర్ అయితే వేసుకున్నాను. నేను ఫోర్ అండ్ హాఫ్ పెట్టిన. సో దానికి టూ అండ్ హాఫ్ వేసుకున్న వాటర్. సో చూస్తున్నారు కదా, ఇలా వాటర్ వేసుకొని అయితే కలిపేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి అయితే వాటర్ అన్నీ ఇంకినాయి. ఇంకినాక దమ్ముకైతే పెట్టేస్తున్నా. సో చూసారు కదా, మా వేడి వేడి వెజిటేబుల్ పులావ్ అయితే రెడీ ఉంది. సో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా వేయడం మర్చిపోయానా అది కూడా చెప్పండి. అండ్ అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా వెరైటీస్ రెసిపీస్ ఏమైనా ట్రై చేయమంటే కూడా చేస్తాను. సో చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీ టేస్టీ వెజిటేబుల్ పులావ్ అయితే రెడీ. అండ్ రైతా కూడా చేసుకున్నాను. రైతాది అయితే వీడియో చేయలేదండి. అందులో క్యారెట్, కొంచెం కొత్తిమీర, ఆనియన్, సాల్ట్ వేసుకొని అయితే చేసుకున్న రైతా. సో ఇదే అండి నాది vegetable pulao. So thank you so much for watching. Subscribe చేసుకోండి. Bye bye, thank you.